హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Harsha. Welcome to my channel Hanshu Nishka's talks. ఈరోజు స్పెషల్ మసాలా గుత్తి బెండకాయ వేపుడు ఎలా చేసుకోవాలో చూసేద్దామా. చాలా చాలా రుచిగా ఉంటుంది. బెండకాయ కూర అంటే ఇష్టపడని వారు కూడా ఇలా చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. నేను చెప్పిన విధంగా చేసి చూడండి. గుత్తి వంకాయకు బదులు ఇక్కడ నుంచి గుత్తి బెండకాయ కూరనే చేసుకొని తింటారు, అంత రుచిగా ఉంటుంది. మరి ఎక్కువ ప్రాసెస్ లేకుండా, ఎక్కువ టైం కాకుండా 5 నిమిషాలు చేసుకోగలిగేంత సులువుగా ఉంటుంది. సరే అండి, ఇక వీడియోలోకి వెళ్దామా. వీడియోలోకి వెళ్ళే ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ఒక బ్యాండి పెట్టుకోవాలి. అందులో 10 నుంచి 15 వరకు ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని వాటిని బాగా వేపుకోవాలి. ఎండుమిర్చికి బదులు కారం కూడా వేసుకోవచ్చు, కానీ ఎండుమిర్చి ఫ్లేవర్ అయితే బాగుంటుంది. అవి కొంచెం వేగిన తర్వాత పావు కప్పు ధనియా వేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్ల మినప్పప్పు వేసుకోవాలి. అలాగే 1 స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇక్కడ 10-15 వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలి. వీటిని బాగా కలుపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత హాఫ్ కప్పు పల్లీలు వేసుకోవాలి. అలాగే కొంచెం స్పూను పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నేను పావు కేజీ లేత బెండకాయలు తీసుకున్నా. ఈ రెసిపీకి లేత బెండకాయలు అయితేనే బాగుంటుంది. బెండకాయలని ఇలా 2 సైడ్స్ కట్ చేసుకొని వేలుతో ఇలా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పౌడర్లో కాసంత నీళ్ళు పోసుకొని దాన్ని కలుపుకోవాలి. కొంచెం నీళ్ళు పోసుకొని ఇలా ముద్దలాగా అయ్యేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న బెండకాయల్లో అప్లై చేసుకోవాలి. మన గుత్తి వంకాయలకు ఎలాగైతే అప్లై చేస్తామో వీటికి కూడా అప్లై చేసుకోవాలి.
ఇలా అన్నిటికీ అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పౌడర్ని మనం కర్రీలో వాడుకోవచ్చు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండి పెట్టుకొని అందులో 2.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న బెండకాయలను ఒక్కొక్కటిగా అందులో సర్దుకోవాలి. దీనికి బాండి వెడల్పుగా ఉన్నదైతే బాగుంటుంది, లేదంటే ఒకటి వేగి ఇంకొకటి వేగక పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. 2 మినిట్స్ తర్వాత మూత తీసి మెల్లిగా వాటిని కదుపుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇలా వేయడం వల్ల బెండకాయలు చప్పచప్పగా ఉండకుండా కొంచెం టేస్టీగా ఉంటాయి. ఉప్పు అంతా బాగా కలిసేట్లు కలుపుకోవాలి. ఇందులో మనం బెండకాయలు వేయంగా మిగిలిన పౌడర్ని అయితే వేసుకొని ఒక 2 మినిట్స్ మూత తీసుకొని బాగా వేగనివ్వాలి. పౌడర్ బాగా మగ్గిన తర్వాత మంచి అరోమా వస్తుంది. అప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారుగా గుమగుమలాడే గుత్తి బెండకాయ వేపుడు ఎలాగుందో. మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి రెసిపీ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం మర్చిపో.